హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బాదుషా అండి. బాదుషా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. ఇది ఇతను వచ్చేసి ఇతనికి వచ్చేసి స్వీట్ షాప్ ఉందండి. ఇతను మా ఊర్లో ఫేమస్ అండి. బాగా స్వీట్స్ తయారు చేస్తారు ఇతను వచ్చేసి. ఇతనితో ఈ విధ ఈ విధంగా మా వదిన వాళ్ళ ఇంట్లో స్వీట్స్ అయితే తయారు చేస్తుంది మా వదిన వచ్చేసి. ముందుగా మనం ఎక్కడైతే స్వీట్స్ తయారు చేసుకుందాం అనుకుంటున్నాం అక్కడ వచ్చేసి ముందుగానే నీట్గా క్లీన్ చేయించేసిందండి మా వదిన. అందుకోసమని ఈ విధంగా ప హాల్లో బాగా నీట్గా క్లీన్ చేసి అక్కడే కలుపుతున్నారు. ఎందుకు ఇక్కడ వచ్చేసి పది కేజీల పిండి తీసుకున్నారు, మైదా పిండి. అందుకోసం పది కేజీల పిండి కలపడం కొంచెం కష్టమవుతుంది కదా, అందుకోసమని కిందనే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పది కేజీలు మైదా పిండి తీసుకున్నారు. దానిలోకి వచ్చేసి ఒక పావు కిలో వచ్చేసి బేకింగ్ పౌడర్ వేసుకున్నారు. తర్వాత అందులోకి వచ్చేసి రెండు లీటర్లు వచ్చేసి డాల్డా వేసుకున్నారు. డాల్డాని ముందుగానే హీట్ చేసుకొని అందులో కలుపుకొని ఈ విధంగా వేసుకున్నారు. వేసుకుని బాగా కలుపుకున్నారు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకున్నారు. తరువాత ఇక్కడ వచ్చేసి రెండు కప్పులు పెరుగు కూడా ఇందులో యాడ్ చేశారు. పెరుగు కూడా యాడ్ చేసి ఈ విధంగా బాగా కలుపుకున్నారు. ఇక్కడ కలిపే ప్రాసెస్ వచ్చేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ బాగుంటే బాదుషా అంత బాగా వస్తాయి. చాలా చాలా బాగా ఈ పిండి వచ్చేసి బాగా కలుపుకోవాలి. ఇతను వచ్చేసి చాలా కష్టపడ్డాడండి. చాలా కష్టపడి ఈ విధంగా కలిపారు. కలిపిన పిండిని వచ్చేసి ఈ విధంగా కొంచెం కొంచెం ముద్దలు సపరేట్ చేసుకున్నారు. ఈ విధంగా పార్ట్స్లా డివైడ్ చేసుకున్నారు. ఈ విధంగా డివైడ్ చేసిన తర్వాత అందులోకి వచ్చేసి తడి క్లాత్ అంటే కాటన్ క్లాత్ని తడిపి దానిపైన పిండి ఆరుకున్న కొంచెం మూత పెట్టుకున్నారు. ఈ విధంగా మనం తయారు చేసుకున్న కలిపి పెట్టుకున్న పిండిని అతను వచ్చేసి ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకున్నారు. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం మనకి నిమ్మకాయ సైజ్ అంతా ఉండల్ని తయారు చేసుకున్నారు. ఈ విధంగా ఉండల్ని తయారు చేసుకున్న తర్వాత ఆ ఉండల్ని ఏమో బాదుషాలుగా చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ పిండి కలిపే ప్రాసెస్ ఎంత బాగా చేసుకుంటే బాదుషా అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను వచ్చేసి ఇక్కడ పది కేజీల పిండికి నేను మీకు ప్రాసెస్ చెప్పాను. ఆ విధ ఆ విధంగా మీరు ఏ విధంగా తీసుకోవాలి ఏంటి అనేది మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా తీసుకున్న పిండిని అన్నీ కొంచెం కొంచెం ముందుగానే ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ వచ్చేసి ఈ బాదుషాలు ఎందుకు ఇన్ని ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి మా వదిన వచ్చేసి సాయిబాబా బర్త్డే సందర్భంగా సాయిబాబా చారిటీకి వచ్చేసి ఇద్దామని అక్కడికు అక్కడికి ప్రిపేర్ చేయిస్తుందండి. ఈ విధంగా తయారు చేసుకున్న ఉండలనేమో తరువాత ఈ విధంగా అతను వచ్చేసి రౌండ్ రౌండ్గా చేసి ముందు ఒకటి ముందు సైడు వెనక సైడు ఈ విధంగా హోల్ చేసుకున్నారు వేలుతో. ఈ విధంగా బాదుషాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న బాదుషాలనేమో పొడిపిండి చల్లుకొని ఏదైనా ప్లేట్లోనైనా పెట్టుకోవచ్చు, ఏ విధంగా అయినా. ఇక్కడ వచ్చేసి మేమైతే చాట్లో పెట్టుకున్నారు. నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను. హెల్ప్ అంటే నేను కూడా నేర్చుకున్నాను ఏ విధంగా చెయ్యాలి ఏంటి అన్నది. ఇక్కడ నేను కూడా కొంచెంసేపు అతనికి వచ్చేసి హెల్ప్ చేశాను ఈ విధంగా నేను నేర్చుకున్నట్టు ఉంటుంది కదా అనేసి. ఈ విధంగా అన్నీ తయారు చేసుకున్నారు. తయారు చేసుకున్న తరువాత ఈ విధంగా ఊర్లో అందరం కూడా కొంచెం కొంచెం అమౌంట్ ఇచ్చి ఈ విధంగా ప్రిపేర్ చేయించాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి తరువాత పాకం తయారు చేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి పది కేజీల పిండికి ఇరవై కేజీల పంచదార తీసుకున్నారు. తరువాత ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత అందులోకి వచ్చేసి ఒక రెండు ప్యాకెట్లు నెయ్యి యాడ్ చేసుకున్నారు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ తీగ పాకం వచ్చేంత వరకు వచ్చేంత వరకు పంచదారని మరగబెట్టుకున్నారు. తీగ పాకం రావాలి ఇక్కడ వచ్చేసి పాకంకి. ఈ విధంగా తీగ పాకం వచ్చేంత వరకు వేడి చేసుకున్నారు. ఇతను వచ్చేసి స్వీట్స్ అయితే మాత్రం చాలా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్ మా ఊర్లో వచ్చేసి. టేస్ట్ అయితే మాత్రం మేము ఫైనల్గా టేస్ట్ చేసాం, చాలా చాలా బాగున్నాయి. పైన వచ్చేసి క్రిస్పీగా, లోపల వచ్చేసి జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. తర్వాత రెండు ప్యాకెట్లు నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత యాలకుల పౌడర్ యాడ్ చేసుకున్నారు. ఈ విధంగా యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తీగపాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకున్నారు. తరువాత పక్కన పెట్టేశారు. ఈ విధంగా చెక్ చేసుకుంటూ తీగపాకం వచ్చేంత వరకు చూసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేస్తూ చేసేసుకున్నారు ఈ విధంగా.
బాదుషా అయితే మాత్రం చాలా చాలా simple and easy recipe friends. ఎప్పుడైనా మనకు స్వీట్స్ చేయాలి, స్వీట్స్ తినాలి అనిపించినప్పుడు బాదుషా చేసుకోవడం చాలా చాలా సింపుల్. తరువాత ఆ విధంగా పాకం వచ్చిన తర్వాత పక్కన దించేసుకోవాలి. తీగ పాకం రావాలి ఇక్కడ వచ్చేసి. తరువాత బాదుషాలని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈ విధంగా కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్నారు. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత ఆయిల్ వచ్చేసి హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న ఆయిల్లో మనం తయారు చేసుకున్న బాదుషాని ఇంకొకసారి చేత్తో ఈ విధంగా అతను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ వేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మైదాతో చేసుకున్నారు. మనం ఇంట్లో హెల్తీగా చేసుకోవాలి అంటే గోధుమ పిండితో అయినా తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనం ఎప్పుడు డైలీ తినం కదా స్వీట్స్, ఎప్పుడో రేరుగా కదా చేసుకుంటాం. ఓకే, ఒక రెండు మూడు స్వీట్స్ తినడానికి ఓకే తయారు చేసుకోవచ్చు అంటే మైదాతో చేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా చూసారా ఎంత బాగా పొంగుతూ చాలా చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా మొత్తంగా వేసేసుకున్నారు. ఈ విధంగా మొత్తంగా వేసుకున్న తరువాత ఇక్కడ వచ్చేసి ఫ్లేమ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాదుషాలు వచ్చేసి లోపల వరకు కుక్ అవుతాయి, చాలా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునే ప్రాసెస్ ఎంత మంచిగా చేసుకుంటే బాదుషాలు అంత బాగా పొంగుతూ అంత సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి.
చాలా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే స్వయంగా నేను టేస్ట్ చేసి చూశాను కనుక చెప్తున్నాను. ఈ విధంగా కలుపుకుంటూ ఇక్కడ వచ్చేసి ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది. నిదానంగా చేసుకుంటేనే ఈ స్వీట్ వచ్చేసి చాలా చాలా టేస్టీగా మంచిగా వస్తుంది. ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బాదుషాలని మనం ముందుగానే తయారు చేసుకున్న పాకంలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాదుషాలని కొంచెం కొంచెం ఆయిల్ అంతా డ్రై అయినంత వరకు ఉంచి తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బాదుషాలని అందులో పాకంలో వచ్చేసి బాగా కలుపుకొని డిప్ చేయాలి. ఒక ఐదు పది నిమిషాలు ఉంచాలి. అలా ఉంచితే బాదుషాలు వచ్చేసి కొంచెం పాకంని పీల్చుకొని బాగా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. చాలా చాలా బాగుంటాయి కూడా. ఈ విధంగా మొత్తంగా అన్నీ వేసేసుకున్న తరువాత ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత తీసేసుకోవాలి. ప్లేట్లోకి వచ్చేసి తీసేసుకోవాలి. ప్లేట్ అంటే ఇక్కడ వచ్చేసి పళ్ళెంలోకి తీసేసుకున్నారు మొత్తంగా. ఈ విధంగా కలుపుకొని పాకం పట్టేలాగా ప్ర చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అంటే పళ్ళెంలోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ మిగతావి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మిగతావి కూడా వేసుకొని అదేవిధంగా ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర పది కేజీల పిండికి ఒక ఎయిట్ హండ్రెడ్ బాదుషాలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఎనిమిది వందలు బాల్ బాదుషాలు వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి.
కానీ మనం ఇంట్లో కొంచెం కొంచెం స్వీట్స్ చేయాలన్నా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇతను వచ్చేసి సింపుల్గా ఈజీగా చేసేసారు ఫ్రెండ్స్. ఫైనల్గా బాద్షాలు తయారైపోయి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరుగా మీరు. ఫైనల్గా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా వీడియో వచ్చేసి బాద్షా ప్రిపరేషన్. ఇది వచ్చేసి చెప్పాను కదా ఫ్రెండ్స్, సబ్బా సాయిబాబా బర్త్డే సందర్భంగా బర్త్డే చారిటీకి ఇవ్వడానికి కోసమని అక్కడ వచ్చేసి రోజు అన్న సంతర్పణ అవుతుంది. అందుకోసమని అక్కడికి వాళ్ళ కోసం మనం కూడా మనంతు సాయం చెయ్యొచ్చు, చెయ్యాలి అన్న ఉద్దేశంతో అందరం కూడా వీధిలో అందరం కూడా కొంచెం కొంచెం అమౌంట్ వేసుకొని ఈ విధంగా చేయించుకున్నాం. ఈ తిను వచ్చేసి మా వదిన వచ్చేసి ఇవి ఈ బాధ్యత అంతా తీసుకొని తనే దగ్గరుండి ప్రిపేర్ చేయించింది. మేమేదో మాకు తోచిన సాయం చేసి చిన్న హెల్ప్ చేసాం అంతే ఫ్రెండ్స్. ఫైనల్గా బాద్షా తయారైపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Bye bye.